K Raja, please all the support friends. ఇప్పుడే మన నంద్యాల జిల్లాలో వర్షం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి లైవ్ వీడియో చూడండి ఫ్రెండ్స్. మోడం ఎలా ఉందంటే పైన చూడండి, వర్షం పడుతుంది నంద్యాలలో, చిన్నగా స్టార్ట్ అయింది. ఇదెల్లా మనకు నీళ్లు, ఇదెల్లా నీళ్ళు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అందుకోసం మీకు ఈ వీడియో పెడుతున్నా. ఇప్పుడు చిన్నగా వస్తుంది వర్షం అయితే, చిన్నగా వర్షం జల్లులు కురుస్తున్నాయి చూడండి. ఇదల్లా వాటర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్ రోడ్లో. కొంచెం పెద్ద వాన వచ్చేసిందంటే, చినుకులు స్పీడ్ పడినాయంటే వర్షం బాగా ఫుల్, ఇదల్లా నీళ్లు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఎవరెవరు బయటికి వెళ్ళారు, ఎవరెవరు రోడ్ల మీద తిరుగుతున్నారు, అందరు జాగ్రత్త. బాగా మోడం అయితే ఫుల్ ఉంది పైన. ఆ మిద్దెకైతే నీళ్లు పోయాల్సిన అవసరమే లేదు, వర్షం వస్తుంది కాబట్టి. నంద్యాలలో భారీ వర్షం చూడండి, ఇప్పుడే మొదలైంది. అందరికి వీడియో పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఎవరెవరు లైవ్కి వచ్చారో thank you, thank you friends. Hello hello, I love Nandyal. Hi hi hi. అందరికీ లైవ్ లేక వచ్చే వాళ్ళకి అందరికి ధన్యవాదాలు. అన్న అనుకునేరు మన ఆర్ఎస్ రైట్ నూనెపల్లి పాత లైఫ్ హాస్పిటల్ దగ్గర ఫ్రెండ్స్. దా చూడండి, వర్షం పడుతుంది నిదానంగా. దో మోడం అయితే భారీగా ఉంది ఫ్రెండ్స్. మీకు అందుకోసం లైవ్ చూపిస్తున్నాను చూడండి. Wow wow wow, local boy Nani, wow బాగున్నావా? Hi hi Nani, hi local boy Nani, బాగున్నావా? లైవ్లో ఉండవు ఏమబ్బా? ఓకే ఫ్రెండ్స్, ఎవరెవరు చూస్తున్నారు అందరికీ ధన్యవాదాలు. Bye friends.